ఆదికాండం నలభై ఐదో అధ్యాయంలో మొదటి వచనం చదవండి ఒకసారి. అప్పుడు యోసేపు తన యొద్ద నిలిచిన వారందరి ఎదుట తన్ను తాను అణుచుకొన జాలక నా యొద్ద నుండి ప్రతి మనుష్యుణ్ణి వెలుపలికి పంపివేయుడని బిగ్గరగా చెప్పెను. యోసేపు తన సహోదరులకు తన్ను తాను తెలియ చేసుకున్నప్పుడు ఎవరునూ అతని యొద్ద నిలిచి ఉండలేదు. అతడు ఎలుగెత్తి ఏడవగా ఐగుప్తీయులను ఫరో ఇంటి వారును వినిరి. యోసేపు రెండు పనులు చేశాడు. ఏంటి చెప్పండి అవి? తన్ను తాను అణుచుకొన జాలక, రెండు ఎలుగెత్తి ఏడవగా. ఎందుకు తన్ను తాను అణుచుకోలేకపోయాడు? ఇది ఎప్పటి నుంచి జరుగుతుంది అంతానే? ఈ సన్నివేశం అంతా ఎప్పటి నుంచి జరుగుతుంది? ఇది నాకు తెలిసి కరువు వచ్చినప్పటి నుంచి జరుగుతుంది. కరువు వచ్చినప్పటి నుంచి జరుగుతుంది ఇది. అప్పుడు దాకా యోసేపు ఎలాగున్నాడు అన్నల పట్ల? అప్పుడు దాకా యోసేపు అన్నల విషయంలో ఎలా స్పందించాడు? కఠినంగానే స్పందించాడు. ఎవరో అన్నట్టుగానే స్పందించాడు. నాకు తెలియదు అన్నట్టుగానే స్పందించాడు. వాళ్ళని దొంగలుగా ముద్ర వేయడానికి ప్రయత్నం చేశాడు. వాళ్ళని తప్పు చేశారు అనడానికి అన్నట్టుగానే ముద్ర చేశాడు. వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి దోసుకుంటున్నారు అన్నట్టుగానే ముద్ర వేశాడు. వాళ్ళని భయక్రాంతులు చేశాడు. రెండు సంవత్సరాల నుంచి అన్నల్ని భయక్రాంతులు చేశాడు. కానీ ఇప్పుడు అణుచుకోలేకపోయాడు. అన్నలు ఎంత ఇబ్బంది పడ్డారో, అన్నలు ఎంత కలవరం పొందారో, అన్నలు ఎంత తొట్టుపాటు గురయ్యారో, ఇదేంట్రా బాబు, మనం ఎలా, మనం ఏం యథార్థవంతులు, మనం ఏం తప్పు చేయలేదు, మనం పెర్ఫెక్ట్గానే ఉన్నాం, మనం మంచిగానే ఉన్నాం, కానీ మన మీద ఈ అధికారి ఇంత ఇలాగ ప్రతాపం చూపిస్తున్నాడు ఏంటి, ఇంత ఈ విధంగా మనల్ని దాడి చేస్తున్నాడు ఏంటి, మనల్ని ఇలాగా టార్గెట్ చేసాడేంటి, మనల్ని ఇలాగ చేస్తున్నాడు ఏంటి అని అంత ముందు వచ్చిన కానించి అన్నలు భయాందోళనకు గురైపోయారు. కానీ యోసేపు ఇప్పుడు తను తాను అణుచుకోలేకపోయాడు. రెండు, ఎలుగెత్తి ఏడవడం ప్రారంభించాడు. అంటే నేనేమంటానంటే, దేవుడు తన ప్రజల కొరకు ఎవరినైతే ఈ ప్రభుత్వాల్లో పెట్టాడో వాళ్ళ లోపల గొప్ప దైవ సంబంధమైన ఒక చేంజెస్ని తీసుకురాబోతున్నాడు.
దైవ సంబంధమైన ఒక చేంజెస్ తీసుకురాబోతున్నాడు. వారి లోపల ఒక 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 స్థిరమైన ఒక పశ్చాత్తాపం. అంటే అర్థం ఏంటి? నేను నా ప్రజల పట్ల, నేను నా అన్నల పట్ల, నేను నా తోబుట్టుల పట్ల ఇలాగ ప్రవర్తిస్తున్నాను, అయ్యో ఇలా నేను ప్రవర్తించకూడదు కదా, అయ్యో ఛీ అనుకొని అది తనను కంట్రోల్ చేసుకోలేకపోయాడు, కంట్రోల్ చేసుకోలేకపోయాడు. ఏడవడం స్టార్ట్ చేశాడు. సంఘాలు పాడైపోతున్నాయి, దైవజనులు భయపడి ఊర్లు వదిలి వెళ్ళిపోతున్నారు, దేవుని జనాంగం ఆరాధించుకోలేకపోతున్నారు. నేను ఇప్పుడు ఈ స్థానంలో ఉండి, నేను ఈ పొజిషన్లో ఉండి నా మూలంగా వాళ్ళని భయపెట్టడం, నా మూలంగా వాళ్ళు భయక్రాంతులు చేయడం చాలు. ఇక ఇప్పుడు నేను వారి కొరకు నిలబడాలి, ఇప్పుడు వారి పక్షంగా ఉండాలి, నేను నేను ఇప్పుడు వారితో ఉండాలి. ఒక డివైన్ టచ్, ఒక డివైన్ టచ్, ఒక దైవికమైన సంధి, ఒక దైవికమైన ఆ దేవుని తాకిడి యోసేపులో కలిగినట్టుగా రాబోయే కాలములో ఆయా స్థానాలలోని దేవుని నమ్మిన ప్రజలుగా ఉంటున్న అనేక మంది అధికారుల యొక్క హృదయాలలో ఒక దైవికమైన సంధి, ఒక దైవికమైన టచ్ దేవుడు ఇవ్వబోతున్నాడు. వాళ్ళ లోపల ఒకలాంటి దుఃఖానికి లోనవబోతున్నారు, వాళ్ళ లోపల ఒకలాంటి స్పందన రాబోతుంది. అణుచుకోలేక కంట్రోల్, అయ్యా ఇప్పుడు నువ్వు ఇలా వ్యతిరేకం తిరిగితే పార్టీలో నుంచి నిన్ను తీసేస్తారు, నిన్ను ఉద్యోగంలో తీసేస్తారు. అయితే అవునే, పార్టీలో తీసేసినా పర్లేదు, ఉద్యోగంలో తీసేసినా పర్లేదు, నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను, నా ముందు నా అన్నలు ఉన్నారు, ఇప్పుడు దాకా భయాందోళనకు గురయ్యారు, ఇంకా వాళ్ళని నేను సతమతం చేయలేను, ఇంకా నేను వాళ్ళని ఇబ్బంది పెట్టలేను, నేను వారి పక్షం నిలబడాలి అని వారికి ఒకవేళ పైన ఎన్ని ఆజ్ఞలున్నా, ఎన్ని ఆర్డర్స్ ఉన్నా, ఎన్ని ఉన్నా దేవుని యొక్క స్పర్శ, దేవుని యొక్క తాకిడి వారి యొక్క హృదయాల్లో కలగడం మూలంగా వారు దేవుని కొరకు నిలబడడానికి, దేవుని కొరకు పనిచేయడానికి ఆ గొప్ప స్థానాల్లో నుంచి వాళ్ళు స్పందించడం ప్రారంభిస్తారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. యోసేపు తను అణుచుకోలేక ఏడవడం స్టార్ట్. ఆ ఏడుపు ఎవరికి వినిపించిందంట? ఆ ఏడుపు ఎవరికి వినిపించిందంట? రాజుగారి ఇంటిలో వినిపించిందంట. ఐగుప్తు రాజు యొక్క ఇంటికి వినిపించిందంట.
నేను అనుకుంటున్నాను ఈ ఐదు సంవత్సరాల్లో ఒకవేళ దేవు చూడండి అక్కడ ఎంత అద్భుతమైన మాట రాస్తుందో. యోసేపుని దేవుడు ముందుగానే సిద్ధపరిచాడు తన ప్రజల కొరకు, తన అన్నల కొరకు, తన కుటుంబం కొరకు. కరువైతే అను కరువైతే ఉంది, అయితే ఆ కరువులో యోసేపు తన తన వైపుని సహాయం ఇవ్వడానికి దేవుని చేత దర్శించబడ్డాడు, తాకబడ్డాడు, తను ఏడ్చాడు. మూడో వచనం, అప్పుడు యోసేపు, నేను యోసేపును, నా తండ్రి ఇంకా బ్రతికి ఉన్నాడా అని అడిగినప్పుడు అతని సహోదరులు అతని సముఖముందు తొందరపడి అతనికి ఉత్తరం ఇయ్యలేకపోయిరి. నేను యోసేపును, I am Joseph. తన ఐడెంటిఫికేషన్ రివీల్ చేసుకుంటున్నాడు. అప్పటి వరకు ఆయన ఏ పేరుతో పిలువబడ్డాడు? ఫరో పెట్టిన పేరుతో పిలువబడ్డాడు. యోసేపుతో పిలువబడలేదు ఆయన. ఫరో పెట్టిన పేరుతో పిలువబడ్డాడు అంతవరకు. ఆ పేరుతోనే రాజ్యం చేస్తున్నాడు, ఆ పేరుతోనే అధికారం చేస్తున్నాడు, ఆ పేరుతోనే బతుకుతున్నాడు. కానీ ఇప్పుడు ఏ పేరు ఉంది ఆయనకి? ఆల్రెడీ ఇంకో పేరు యోసేపు ఉంది. మరి అక్కడేం పేరు? శ్రీనివాసులు. శ్రీనివాసుల పేరుతోనే బతికేస్తున్నాడు. అందరూ అనుకున్నారు శ్రీనివాసులు అంటే వీడు మనవడే అనుకున్నారు. కానీ అతను బాప్తిసం తీసుకున్నాడు, చర్చికి వెళ్తున్నాడు. ఏం పేరు ఇక్కడ? తిమోతి. తిమోతి అనే పేరు అక్కడ ఎవరికి తెలియదు. ఇప్పుడు తను రివీల్ చేసుకుంటున్నాడు, నేను తిమోతిని, నేను క్రిస్టియన్ని, నేను దేవుని బిడ్డని. ఇప్పుడు రివీల్ చేసుకుంటున్నాడు. నేను అనుకుంటున్నానండి, దేశంలో దేవుణ్ణి నమ్మిన ప్రజలు బయటికి రాబోతున్నారు. వాళ్ళ ఐడెంటిఫికేషన్ ఐడెంటిఫికేషన్ని ప్రభువు కొరకు ఈ దేశంలో ఉన్న అధికారులకి, నాయకులకి చూపించబోతున్నారు. రాబోయే కాలంలో దేవుడు ద్వారా వారు సంధించబడి, దర్శించబడి, తాకబడి వారి లోపల నుంచి ఒక గొప్ప ఆత్మ సంబంధమైన ఒక తీవ్రత వచ్చి బయటకు వచ్చి దేవుని ప్రజలని సమాజంలోని తమకు తాముగా చెప్పుకోబోయే దినాల్లోనికి మనం రాబోతున్నాం. ఎంత అద్భుతం ఇది. ఈ అధ్యాయం చదువుతున్నప్పుడు నాకు ఇవే ఆలోచనలు.
ఇవే తలంపులు. కనుక ఎలా అనుకుంటాను, ఐ రాబోయే ఐదు సంవత్సరాల కరువులో దేవుని ప్రజలు ఎలా ఉన్నారో తెలుసా మీకు? ఎలా బ్రతికారో తెలుసా? చూడండి, నలభై ఐదవ అధ్యాయంలోని ఎనిమిదో వచనం చదివితే, కాబట్టి దేవుడే గాని మీరు నన్ను ఇక్కడికి పంపలేదు, ఆయన నన్ను ఫరోకు తండ్రిగాను అతని ఇంటి వారికి అందరికీ ప్రభువుగాను ఐగుప్తు దేశమంతటి మీద ఏలికగాను నియమించెను. మీరు త్వరగా నా తండ్రి యొద్దకు వెళ్ళి అతనితో, నీ కుమారుడైన యోసేపు దేవుడు నన్ను ఐగుప్తు దేశమంతటికి ప్రభువుగా నియమించెను, నా యొద్దకు రమ్ము, అక్కడ ఉండవద్దు, నీవు గోషేను దేశమందు నివసించెదవు. అప్పుడు నీవును నీ పిల్లలను నీ పిల్లల పిల్లలను నీ గొర్రెలు మందలను నీ పశువులను నీకు కలిగినది యావత్తును నాకు సమీపంగా ఉండును. ఇకను ఐదు కరువు సంవత్సరములు వచ్చును గనుక నీకును నీ ఇంటి వారికి నీకు కలిగినంతటికి పేదరికము రాకుండా అక్కడ నిన్ను పోషించదనని చెప్పుడి. పేదరికము రాకుండా నీ ఇంటికి నీ పిల్లలు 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 నీ కుటుంబం. ఒకవేళ ఏ ఉద్యోగం నువ్వు చేస్తున్నావో, ఏ వ్యాపారం నువ్వు చేస్తున్నావో, ఒకవేళ అక్కడ కరువు ఛాయలు కనపడవచ్చు, అక్కడ ఒకవేళ ఇబ్బందికరమైన పరిస్థితులు కనపడవచ్చు. నేను గెటన్ అవ్వగలనా, ఇది నేను చేయగలనా, ఇక్కడ అంతా నాకు అపోజిషన్ ఎక్కువగా ఉంది, నాకు వ్యతిరేకత ఎక్కువగా ఉంది, నేను ఇక్కడ పోషించబడగలనా, నా కుటుంబం నేను ఇక్కడ స్థిరపడగలమా, మా వలన అవుతుందా ఇక్కడ అని ఒకవేళ నీ కుటుంబం గురించి, నీ పిల్లల గురించి, నీ గురించి ఒకవేళ చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టి ఒకవేళ నీ హృదయం లోపల, నీ మనసు లోపల ఒకవేళ భయాందోళనకు గురవుతున్న సమయం, పరిస్థితులు ఒకవేళ నీ చుట్టూ ఉంటే దేవుడు అంటున్నాడు ఇక్కడ, నీవు నీ పిల్లలు పిల్లల్ని నేను పోషిస్తాను, పేదరికము చూడకుండా నేను నిన్ను పోషిస్తాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకా ఐదు కరువు సంవత్సరాలు ఉన్నాయి. దేవుడు నన్ను ముందుగా ఇక్కడ పంపించాడు. ఇప్పుడే ఎందుకు రివీల్ చేసుకున్నావు? పదిహేడవ సంవత్సరంలో ఐగుప్తుకు వచ్చేసాడు. ఇప్పుడు యోసేపు యొక్క వయసు ఎంత అనుకున్నారు? ముప్పై తొమ్మిది సంవత్సరాలు. యోసేపు యొక్క వయసు ముప్పై తొమ్మిది సంవత్సరాలు అంటే ఇంచుమించు యోసేపు ఇంటికా నుంచి వచ్చేసి ఎన్ని సంవత్సరాలు అయింది? ఇరవై రెండు సంవత్సరాలు అయింది. మరి ఇరవై రెండు సంవత్సరాల నుంచి యోసేపు ఐగుప్తులోని గొప్పవాడిగానే ఉన్నాడు. పోతీఫర్ ఇంట్లోని గృహ నిర్వాహకుడుగా ఉన్నాడు. అది గొప్ప పోస్టే.
ఈ యొక్క ఫరో ఇంట్లోని ఈ యొక్క గొప్ప ప్రధానమంత్రిగా ఉన్నాడు. ఎన్ని సంవత్సరాలు? తొమ్మిది సంవత్సరాలు ఉన్నాడు ప్రధానమంత్రిగా యోసేపు. మరి యోసేపుకి వాళ్ళ నాన్నని కలవాలి, వాళ్ళ అన్నలను కలవాలి, వాళ్ళు ఎక్కడున్నారో వెతకాలి, సైన్యాన్ని పంపించి మనుషుల్ని పంపించి మా అన్నలు మా నాన్న పలానా చోట ఉంటారు, పలానా చోట వెతకండి అని ఎందుకు యోసేపు పంపించలేదు? అన్ని సంవత్సరాలు ఎందుకు పంపించలేదు యోసేపు? చేతుల అధికారం ఉండి కూడా, రాజు ఉండి కూడా, సైనికులు ఉండి కూడా, అందరూ ఉండి కూడా యోసేపు తన నాన్నని, తన అన్నల్ని, తమ్ముల్ని వెతకమని ఎందుకు పంపించలేదు? ఒకవేళ నీ చుట్టూ నా చుట్టూ మనం చేస్తున్న పని చేస్తున్న ఉద్యోగం చేస్తున్న స్థలంలో ఇప్పుడు వరకు ఒకవేళ మనల్ని పట్టించుకోలేని వాళ్ళు, మన విషయమై వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళు, మన అంతం చూడాలనుకున్న వాళ్ళు, నేను అనుకుంటాను దేవుడు మన విషయమై వారిని అనుకూలంగా మార్చడానికి దేవుడు కొంతమంది వ్యక్తులను సంధించబోతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. పిల్లలు పిల్లలు ఈ కరువులో నేను పోషిస్తాను, పేదరికం నీ యొద్దకు రాకుండా నేను చూసుకుంటాను. గోషేను ప్రాంతంలో, సారవంతమైన ప్రాంతంలో, అద్భుతంగా స్థలం అది. ఐగుప్తు దేశంలో ఎక్కడ సారవంతమైన స్థలం అంటే అది గోషేను ప్రాంతం మాత్రం. అది అక్కడ నేను మిమ్మల్ని తీసుకెళ్ళి పెడతాను. పచ్చిక గల చోట్ల నేను మిమ్మల్ని పరుండు చేస్తాను. శాంతికరమైన జలముల యొద్దకి నేను మిమ్మల్ని నడిపిస్తాను. ఎందుకంటే యెహోవా మీకు కాపరిగా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలా అంటాను, రాజకీయ నాయకులు వస్తారు పోతారు, రాజకీయ పార్టీలు వస్తాయి పోతాయి, మన పైనున్న అధికారులు కొద్ది దినాలు ఉంటారు, తర్వాత పోతారు. మన రక్త సంబంధికులు, మన అయిన వారు, మన బంధువులు కొంతకాలం ఒకవేళ మనతో ఉండొచ్చు, పోతారు. కానీ నీవు నిజంగా ఆయన కాపరిగా కలిగి ఉంటే ఆయన నిన్ను నన్ను ఎన్నడూ విడిచిపెట్టడు, వదిలిపెట్టడు. కరువులో సైతం కూడా ఆయన మనతో ఉంటాడు, మనల్ని పోషిస్తాడు, మనల్ని భద్రం చేస్తాడు, మనల్ని నడిపిస్తాడు. ఆమేన్. కనుక ఈ నలభై ఐదో అధ్యాయం చదువుతున్నప్పుడు నాకు అనిపించింది, దేవుడు తన ప్రజల విషయమై యోసేపుని అక్కడ ఉంచడం అనేది తన అనాది ప్రణాళిక, ఆ ప్రణాళికలో భాగంగా దేవుడు యోసేపుని ఐగుప్తు దేశంలోని ఆ కరువు సంవత్సరాలు తీరే వరకు వాళ్ళని పోషించడానికి, భద్రం చేయడానికి ఏర్పాటు చేయబడ్డ ఒక సాధనం అది. అలాగే మన ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా ఈ పాపపు లోకంలో మన ఆత్మను నశించిపోకున్నట్లుగా ఆయన కూడా తండ్రైన దేవుని చేత పంపించబడి ఈ లోకంలో మన పాపముల కొరకు మృతి నొంది ఆయన మూడో దినాన్ని తిరిగి లేచి పరిశుద్ధాత్మ దేవుడుగా ఆయన మళ్ళా మన మధ్యలో మనతో నివసిస్తున్నాడు. ఇలా అంటాను, పాపముతో నిండిపోయిన ఈ లోకంలోని పరిశుద్ధంగా బ్రతకడానికి, పరిశుద్ధంగా జీవించడానికి మన వల్ల కాదు, మన చేత కాదు. కానీ పరిశుద్ధంగా బ్రతకగలిగే విధంగా తన ఆత్మను మనలో ఉంచి ఈ పాడైపోయిన లోకంలోని తను మనతో పాటు ఉండడానికి, మనల్ని నడిపించడానికి ఇష్టపడుతున్నాడు ఇష్టపడుతున్నాడు. కనుక ఈ నలభై ఐదవ అధ్యాయంలోని ఈ మాట మరొకసారి చదువుతున్నాను, ఇది మటుకు ఎప్పుడు మర్చిపోకండి ఈ మాటని. పదో వచనం మళ్ళీ చదువుతున్నాను చూడండి. నీవు గోషేను దేశమందు నివసించెదవు, అప్పుడు నీవును నీ పిల్లలను నీ పిల్లల పిల్లలను నీ గొర్రెల మందలను నీ పశువులను నీకు కలిగినది యావత్తును నాకు సమీపముగా ఉండును. ఇకను ఐదు కరువు సంవత్సరములు వచ్చును గనుక నీకును నీ ఇంటి వారికి నీకు కలిగినంతటికి పేదరికము రాకుండా అక్కడ నిన్ను పోషించుచున్నానని చెప్పుడి. మీ కొరకు ఐగుప్తులో యోసేపు అనే ఒక వ్యక్తి ఉన్నాడని ఇలా చెప్పండి. మన కొరకు పాడైన ఈ లోకంలో ప్రభువైన యేసుక్రీస్తు అని ఒక వ్యక్తి ఉన్నాడని మీకు చెప్తున్నాను ఇప్పుడు నేను. ప్రభువైన యేసుక్రీస్తు మనకున్నాడు. ఆయన అన్యాయంగా కొట్టబడ్డాడు. యోసేపులాగా అన్యాయంగా శిక్ష అనుభవించాడు. యోసేపులాగా అన్యాయంగా అన్నల చేత, స్వజనుల చేత చిత్రహింసలు చేయబడ్డాడు. యేసు ప్రభు కూడా తన స్వజనుల చేత అన్యాయంగా చిత్రహింసలు చేయబడ్డాడు. ఆయన అన్యాయంకు లోనైనప్పటికీ మన కొరకు నోరు మెదపక తీర్పు ఆ శిక్ష భరించి మన కొరకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఉన్నాడు. ఆయన మన కాపరి, ఆయన మనల్ని నడిపిస్తాడు.